Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రేపటికల్లా ఇటు కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడనం ప్రభావంతో మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో చాలా చోట్ల భారీ ఉరుము మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం లేదని, అల్పపీడనంగానే రేపు కోస్తాంధ్రలో తీరం దాటే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు కూడా మే ఇరవై ఆరో తేదీ కల్లా రాయలసీమలోకి దూసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని, ఇటు అల్పపీడనం అటు నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఎప్పుడూ లేనిది మే నెలలో వడగాళ్ళు వేయాల్సిన టైంలో వాతావరణంలో మార్పుల కారణంగా భారీ వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్నాయని అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కోనసీమ, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు రాగల మూడు రోజులు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు మధ్య కోస్తాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, ఒంగోలు పరిసర ప్రాంతాలు కూడా భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు రాగల మూడు రోజులు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా నమోదయ్యే అవకాశాలున్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు బంగాళాఖాతంలో కొనసాగుతున్న భారీ అల్పపీడనం రేపటికి కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలున్నాయని, దీని ప్రభావంతో రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఉరుములతో కూడిన అకాల వర్షాలు, చాలా చోట్ల పిడుగులు కూడా పడే అవకాశాలున్నాయని, కోస్తా తీరం వెంబడి ముప్పై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భారీగా తగ్గుముఖం పట్టినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కూడా ఉష్ణోగ్రతలు భారీగా తగ్గి ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఇటు రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర అన్ని ప్రాంతాల్లోనూ ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు తెలంగాణలో కూడా ముంచెత్తే అవకాశాలున్నాయని, ఈ వర్షాలు మే నెలాఖరు వరకు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.